దేవుని అడిగి అడిగి ఆలస్యమైపోతుందని నువ్వు బాధపడుతున్నావేమో దేవుని బిడ్డ, అడిగి అడిగి నువ్వు విసిగిపోయావేమో. కానీ నువ్వు దేవుడికి వెళ్ళి చూడు దేవుని బిడ్డారా, దేవుడు మనకు ఉత్తమమైన దానిని దేవుడు అనుగ్రహిస్తాడు. తగిన సమయము రావాలి, తప్పకుండా దేవుడు నీకు ఉత్తమమైన వాటిని, శ్రేష్టమైన ప్రతి ఈవిని దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. దేవుని బిడ్డలారా, నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. నీ కన్నీరు మనుషుడు చూడకపోవచ్చు, కానీ రహస్యమందు నువ్వు కారుస్తున్న కన్నీరు దేవుడు చూస్తున్నాడు. దేవుని బిడ్డలారా, మన కన్నీరట ఆయన కవిలలో దాచబడి ఉన్నవి అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. దేవుని బిడ్డలారా, నీ ప్రార్థన దేవుడు వినట్లేడని నువ్వు బాధపడుతున్నావేమో, దేవుడు నీ ప్రార్థన వింటున్నాడు. మన ప్రార్థనలు నువ్వు చేసి చేసి అలసిపోయి విసిగిపోయి నువ్వు నిరాశ చెందావేమో, కానీ నువ్వు చేసిన ప్రార్థనలు వ్యర్థం కావు. దేవుడట మనకి 3 రకాలుగా మన ప్రార్థనలకు దేవుడు జవాబు అనుగ్రహిస్తాడట. దేవుని.